పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చని నల్గొండ జడ్పీ మాజీ చైర్మన్ బండ నరేందర్ రెడ్డి అన్నారు. సంకల్ప బలం, అందరి సహకారం వల్లే జడ్పీ చైర్మన్గా 5 ఏళ్ల పదవీ కాలాన్ని విజయవంతంగా నిర్వహించానని చెప్పారు. నల్గొండ జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్గా ఈ నెల 4తో 5 ఏళ్ల పదవీ కాలాన్ని పూర్తి చేసుకున్న బండ నరేందర్ రెడ్డికి శుక్రవారం జడ్పీ సీఈఓ ప్రేమ్కరణ్ రెడ్డి ఆధ్వర్యంలో జిల్లా పరిషత్ కార్యాలయ సమావేశ మందిరంలో వీడ్కోలు సమావేశం నిర్వహించారు. సమావేశంలో భాగంగా పలువురు జిల్లా అధికారులు, జిల్లా ప్రజా పరిషత్ ఉద్యోగులు, ఇతరులు జడ్పీ మాజీ చైర్మన్ బండా నరేందర్ రెడ్డిని ఘనంగా సన్మానించి జ్ఞాపికలు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను పదవీ బాధ్యతలు చేపట్టే నాటికి పాత భవనంలో ఉన్న జిల్లా ప్రజా పరిషత్కు నూతన భవనాన్ని నిర్మించానని తెలిపారు. పాత భవనం అసాంఘిక కార్యకలాపాలకు అడ్డా కావద్దనే ఉద్దేశంతో వాటిని కోర్టు నిర్వహణ కోసం కేటాయించామని, అదేవిధంగా పంచాయతీలకు అడ్డాగా మారిన జడ్పీ గెస్ట్ హౌస్తో పాటు ఖాళీ స్థలాన్ని ప్రైవేటు వ్యక్తులకు లీజుకు ఇచ్చి ప్రభుత్వ స్థలాన్ని కాపాడడంతో పాటు జిల్లా ప్రజా పరిషత్కు కొంత ఆదాయాన్ని సమకూర్చామని తెలిపారు. జిల్లా ప్రజా పరిషత్, మండల ప్రజా పరిషత్ల పరిస్థితి గతంలో మాదిరిగా లేదని, నిధుల కేటాయింపు చాలా వరకు తగ్గిపోయిందని చెప్పారు. ప్రభుత్వాలు సంక్షేమ పథకాలకు ప్రాధాన్యత ఇవ్వడంతో అభివృద్ధికి కేటాయించే నిధులు తగ్గిపోయాయని చెప్పారు. జడ్పీ చైర్మన్గా తాను బాధ్యతలు స్వీకరించిన తరువాత మొట్టమొదటి సంతకం కారుణ్య నియామకాల ఫైల్ మీదనే చేయాలని భావించానని, అది కొంత క్లిష్టమైన వ్యవహారమని, దానితో తలనొప్పులు వచ్చే అవకాశం ఉందని కొందరు ఉద్యోగులు చెప్పినప్పటికీ నిజాయితీగా పారదర్శకంగా పనిచేస్తే ఎలాంటి ఇబ్బందులు రావని వారికి సర్ది చెప్పి అదే ఫైలుపై మొదటి సంతకం చేశానని గుర్తు చేసుకున్నారు. అనుకున్నట్లుగానే తన హయాంలో కారుణ్య నియామకాలను అందరి సహకారంతో విజయవంతంగా చేపట్టానని తెలిపారు. అంతేకాకుండా ఉద్యోగాలు పొందేవారిని ఉద్యోగ సంఘాల నాయకులను కూర్చోబెట్టి అందరికీ ఆమోదయోగ్యంగా ఉండేలా పోస్టింగులు ఇచ్చామని, ఎక్కడా అవినీతికి తావు లేకుండా పూర్తి పారదర్శకంగా కారుణ్య నియామకాలను చేపట్టామని తెలిపారు. కారుణ్య నియామకాల ప్రక్రియ గతంలో అస్తవ్యస్తంగా ఉండేదని, ఎవరికి ఎప్పుడు ఉద్యోగం వస్తుందో తెలిసేది కాదని, కానీ తాను బాధ్యతలు స్వీకరించిన తరువాత దానికోసం పకడ్బందీ వ్యవస్థను రూపొందించి పక్కాగా కారుణ్య నియామకాలు చేపట్టామని తెలిపారు. కారుణ్య నియామకాల కింద ఆఫీస్ సబార్డినేట్గా ఉద్యోగాలు పొందిన వారు గౌరవప్రదంగా ఉద్యోగం చేసుకుంటూనే పోటీ పరీక్షలు రాసి ఉన్నతోద్యోగాలు సాధించారని చెప్పారు. కారుణ్య నియామకాల కింద ఉద్యోగాలు పొందిన వారికి పోస్టింగులను సైతం వారికి అనుగుణంగా ఉండే ప్రాంతంలోనే ఇచ్చామని, దీంతో వారు సంతోషంగా తమ ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించారని అన్నారు. టీఆర్ఎస్ పార్టీ ప్రారంభం నుండి ఆ పార్టీలో ఉన్నప్పటికీ ఎమ్మెల్యేగా, ఎంపీగా చేయలేదని కొందరు అడిగేవారని, కానీ తనకు పోటీ చేసే ఆర్థిక స్తోమత లేనందున అటువైపుగా ప్రయత్నం చేయలేదని చెప్పారు. ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయాలంటే తగిన శక్తి ఉండాలని, అది లేకుండా ఎన్నికల్లో పోటీ చేస్తే రెంటికి చెడ్డ రేవడి అవుతుందని అన్నారు. తన పనితీరు, నిజాయితీని గుర్తించి అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ తనకు అటవీ అభివృద్ధి శాఖ బాధ్యతలు అప్పగించారని, తన హయాంలో ఎన్నో ప్రతిష్టాత్మక కార్యక్రమాలు చేపట్టానని తెలిపారు. తాను ఎప్పటికీ బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటానని, అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్న ప్రజలకు తన వంతుగా సేవ చేస్తానని చెప్పారు. అధికారులు ఎవరైనా సరే వారికి ఏదైనా సమస్య ఉంటే తన దృష్టికి తీసుకురావాలని, తన శక్తి మేరకు వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని చెప్పారు. జడ్పీ సీఈఓ ప్రేమ్ కరణ్ రెడ్డితో పాటు పలువురు అధికారులు, ఉద్యోగ సంఘాల నాయకులు మాట్లాడుతూ తాము ఎంతో మంది ప్రజాప్రతినిధులతో కలిసి పనిచేశామని, కానీ బండా నరేందర్ రెడ్డితో కలిసి పనిచేయడం తమ అదృష్టంగా భావిస్తున్నామని చెప్పారు. అధికారులు, సిబ్బంది గౌరవానికి భంగం కలిగించకుండా తమతో పనిచేయించారని చెప్పారు. సమయపాలనకు బండా నరేందర్ రెడ్డి పెట్టింది పేరని, కొన్నిసార్లు తానే కార్యాలయానికి ఆలస్యంగా వచ్చాను తప్ప ఆయన మాత్రం నిర్దేశిత సమయానికంటే ముందే వచ్చేవారని సీఈఓ ప్రేమ్ కరణ్ రెడ్డి అన్నారు. జడ్పీ చైర్మన్గా ఆయన తన బాధ్యతలను ఎంతో సమర్థవంతంగా నిర్వహించారని కొనియాడారు. ఆయన భవిష్యత్తులో రాజకీయంగా ఉన్నత స్థానాలకు ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ZP deputy CEO Srinivasarao, Panchayati Raj SE Tirupathaiah, RWS SE Venkateswarlu, DTWO Raj Kumar, Panchayati Raj EE Bhumanna, RWS DE Mujibuddin, Nagaiah, Ramachandra Reddy, Balarajureddy, Yakub Naik, Panchayati Raj ministerial ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు యాపాల సత్యనారాయణ రెడ్డి, జిల్లా అధ్యక్షుడు కొప్పు రాంబాబు, ప్రధాన కార్యదర్శి నరేందర్ రెడ్డి, ప్రముఖ విద్యావేత్త Gonareddy, G Venkateswarlu, red cross society chairman Goli Amarender రెడ్డితో పాటు ఎంపీడీఓలు, డిఆర్డీఏ జిల్లా పరిషత్ కార్యాలయ ఉద్యోగులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
తర్వాత అందరం కూర్చొని ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. ఎప్పుడు తలనొప్పి దాంట్లో ఏదైనా లంచాలు కానీ లేదంటే వేరే విధంగా మనం తప్పు చేయడం వల్ల తప్ప కరెక్ట్గా మనం ఎవరు కూడా తప్పు చేయకుండా ఇవ్వగలిగితే ఖచ్చితంగా ఇస్తామని చెప్పి. అయితే అప్పటి ఉన్న పరిస్థితి ఏంటంటే ఎవరైతే అప్లై చేసిన వాళ్ళకు వాళ్ళు ఎప్పుడు వస్తుంది, వాళ్ళ సీరియల్ నెంబర్ ఎంత, ఎప్పుడు చనిపోయారు, వాళ్ళు ఇచ్చినటువంటి మొత్తం కూడా ఎవరికి తెలియదు. నేను అప్పుడు ఫస్ట్ వాళ్ళు చాలామంది నా దగ్గరకు వచ్చి, సార్ మేము అప్లై చేసినాం, మాకు ఎప్పుడు వస్తుందని అడుగుతుండే. తర్వాత మన సత్యనారాయణ రెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి రాంబాబు గారు, అందరం పిల్లలు, సిఓ గారు, అప్పుడు ఉన్నటువంటి వీరబ్రహ్మచారి గారు, అదే డిప్యూటీ సిఓ సత్యకుమార్ గారు, అందరం కూర్చొని అందరూ పిలిపించినాం. ఎవరైతే అప్లై చేసారో కారుణ్య నియామకాలకు సంబంధించి ప్రతి ఒక్కరిని అభ్యర్థులు అందరిని పిలిపించి అక్కడ లిస్టు పెట్టి, ఇగో మీకు వచ్చేది ఈ సంవత్సరం వస్తుందో, ఎప్పుడు ఉన్నాయి ఉద్యోగాలు, ఎన్ని ఉన్నాయి, ఎప్పుడు వస్తుందో మీరు చూసుకోండి అని చెప్పి వాళ్ళకి మొత్తం అక్కడ నోటీస్ బోర్డు మీద పెట్టి వాళ్ళందరితో చర్చ చేసి చెప్పిన వాళ్ళు చాలామంది మేము జూనియర్ అసిస్టెంట్ అయితే పోతాం, లేకపోతే ఇట్లా అంటే చదువుకున్న వాళ్ళు కానీ ఆర్థిక పరిస్థితి చాలామందికి బాగలేదు. మేము అట్లా కూడా చెప్పినాం, మీరు నిజంగా ఆర్థిక పరిస్థితి బాగాలేకుంటే జాయిన్ కండి. ఇప్పుడు మీకు జూనియర్ అసిస్టెంట్ రావాలంటే లేట్ అయింది అనుకుంటే మీరు స్కూల్స్లో పెడతాం, స్కూల్స్లో చేయండి. మీరు ఆ స్కూల్స్లో ఏదైనా ఒక సబ్జెక్ట్ చెప్పండి, టీచర్లు మీకు గౌరవిస్తారు, మీ కుటుంబం బాగుంటుంది అని చెప్పి వాళ్ళకి చెప్పడంతోనే చాలామంది ఎంబీఏ చేసినటువంటి, ఇంజనీరింగ్ చేసినటువంటి వాళ్ళు కూడా జాయిన్ అయ్యి తర్వాత వాళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి కూడా బయటకు పోవడం జరిగింది. అంటే కొంత ఎంకరేజ్ చేసాం, కానీ ఇష్టం లేని పని మనం ఎప్పుడు ఏం చేయలేదు. అట్లా వాళ్ళకు ఒక భరోసా వచ్చింది, మాకు వస్తుందా రాదా అనేది తెలిసే పరిస్థితి తీసుకొని అన్నీ ట్రాన్స్పరెంట్గా పారదర్శకంగా మనం ఉన్నాం కాబట్టి అన్ని ఉద్యోగాలు ఇచ్చినా కానీ ఎక్కడ కూడా మనకి ఎక్కడ చెడ్డ పేరు రాలేదు. ఎందుకంటే ఇచ్చిన ఉద్యోగాలని మరి ఇక్కడ సంఘం వాళ్ళు మనము అందరం కూర్చొని నా చాంబర్లోనే పిలిచి మీరు ఏ మండలంలో మీరు ఎక్కడ ఉంటున్నారు, మీ నివాసం ఎక్కడ ఉంది, సొంతమా లేకపోతే బయట ఎక్కడ కిరాయికి ఉంటున్నారా, ఎక్కడ ఉంటుంది, మీకు ఎక్కడైతే వీలవుతుంది అంటే అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి మండలాలు చూసి మాత్రమే ఇచ్చినాం తప్ప వీళ్ళను చిన్న ఉద్యోగస్తులు మనం ఇబ్బంది పెట్టొద్దని ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకి సరైన అంటే అందుబాటులో ఉన్న విధంగానే చేసాం. బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటా, మా బావ లేదు ఏ పార్టీలో ఉన్నా అంటున్నాను, కానీ నేను ఏ పార్టీకి పోను, నేను బీఆర్ఎస్లోనే ఉంటా. బీఆర్ఎస్ పార్టీ సరే మళ్ళీ ఎప్పుడు అధికారం వచ్చినా ఖచ్చితంగా నేను పొలిటికల్గా ఉంటా, అధికారంలో భాగస్వామిని అవుతా అని చెప్పి ఆ భాగస్వామి అయినప్పుడు భాగస్వామి కాకుండా ప్రతిపక్షంలో మీకు ఎప్పుడు అవసరం ఉన్నా పనిచేస్తాను కూడా సిద్ధంగా ఉన్నా. రేపు మీరు ఎప్పుడైనా రావచ్చు, నేను ఎప్పుడు కూడా ప్రతిపక్షమైనా పాలకపక్షమైనా నేను ఫ్రెండ్లీగానే ఉంటా తప్ప ఎవరితో నా హోదా నేను ఇది చూపించుకునే వ్యక్తిని కాదు. కాబట్టి మీరు ఎప్పుడైనా నిరభ్యంతరంగా ఫోన్ చేయవచ్చు. మీరు రాలేకపోతే కూడా ఫోన్లో కూడా చెప్పండి, నా వరకు అయితే ఫోన్లోనే పని చేసి పెడతా. ధన్యవాదాలు. జై తెలంగాణ.
Thank you అన్న, thank you.
As officer కూడా అర్థమవుతుంది. ఇంకా వారు లేని లోటు నాకు అర్థమవుతుంది. ఇంకో 10 రోజులు అయితే ట్రాన్స్ఫర్స్ అంటే ఎంత ఒత్తిళ్ళు వస్తాయి, ఏ రకంగా దాన్ని ఫేస్ చేయాలని కూడా నేను ఇప్పటి నుంచి దానికి ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సరే, వారు ఇక్కడ చూసినప్పుడు ఏంటంటే చాలామంది వచ్చినాం పోయినాం అయిపోయింది అన్నది ఆలోచన, కొంతమంది సంపాదన ఎట్లా చేసుకోవాలన్న ఆలోచన, కొంతమంది పదవిని ఉపయోగించుకొని వేరే వాళ్ళతో ఎట్లా మాట్లాడుకోవాలన్న ఆలోచన, స్వప్రయోజనం గురించి ఆలోచిస్తారు. వారు ఈ జిల్లాలో ఒక పోస్టింగ్ ఇచ్చేటప్పుడు ఆయనకు ఫస్ట్ ఆ ఎంప్లాయీకి దగ్గర ఉందా లేదా, ఆయన కుటుంబ సభ్యులకు ఇబ్బంది అవుతుందా లేదా ఫస్ట్. రెండోది, ప్రజలకు దానివల్ల ఆయన అక్కడ ఇవ్వటం వల్ల నిజంగా ఉపయోగపడుతుందా. ప్రజలంటే స్కూల్స్కి సంబంధించి మనము ఆఫీస్ సబార్డినేట్స్ ఇచ్చినాము, జూనియర్ అసిస్టెంట్ ఇచ్చినాము, రికార్డ్ అసిస్టెంట్ ఇచ్చినాము, ప్లస్ నైట్ వాచ్మెన్ కూడా ఇచ్చినాము. ఈ జిల్లాలో నాకు తెలిసి రాష్ట్రంలోనే ఏకైక చైర్మన్ అనుకుంటా. అన్ని స్కూల్స్ యొక్క స్ట్రెంత్ చూసుకొని హైయెస్ట్ స్ట్రెంత్ ఉన్న దగ్గర నుంచి పెట్టేసి టిక్ కొట్టేసి ఓ ఇక్కడ పోస్టింగ్ ఇక్కడ ఇవ్వాలా మీరు అని చెప్పేసి వారు అంత పిన్ పాయింట్గా చూసుకొని పోస్టింగ్ ఇవ్వడం జరిగింది. అలాగే ఒక దగ్గర ఒక జూనియర్ అసిస్టెంట్, రికార్డ్ అసిస్టెంట్ అవసరం ఒక స్కూల్కి, ఆడ ఏం రాస్తారు, ఏం బిల్డ్ చేస్తున్నారు, ఆయన 10 మంది చేయాలి. సో అక్కడ రికార్డ్ అసిస్టెంట్ వద్దు, లేని దగ్గర అక్కడికి ట్రాన్స్ఫర్ చేయాలని వేరే స్కూల్స్కి ఇవ్వడం జరిగింది. అంటే ప్రతి విషయం కూడా జిల్లా పరిషత్ సిబ్బంది విషయమైనా, మరి మండలాల విషయమైనా, ఇంటీరియర్ మండల్స్ ఉన్నాయి, ఫస్ట్ ప్రయారిటీ వాటికి ఇద్దాం. ఎక్కడైనా ఏమన్నా తీసుకోవాలన్నా కూడా అక్కడి నుంచి డిప్యుటేషన్ తీసుకుంటే అక్కడ ఇబ్బంది ఏమవుతుంది, ఆ స్కూల్కి ఇబ్బంది ఏమవుతుంది, లేదా ఆఫీస్కి ఏమి ఇబ్బంది అవుతుంది అని ఆలోచించే వ్యక్తి ఆయన. నేను చూసినాను ఒక 4 నెలలు సురాట్లో సిఓ చేసినప్పుడు నాకు తెలిసి ఒక్క ఆర్డర్ కూడా ఇంప్లిమెంట్ కాదు. నేను ఇచ్చినా కూడా, నాకంటే ముందు ఇచ్చిన వాళ్ళే కాలేదు, నేను ఇచ్చిన కాలేదు. ఎందుకంటే మనం ఆర్డర్ చేయడం ఏమంటే ఆయన ఎక్కడ పోయి గౌరవ ఎమ్మెల్యే గారి దగ్గర కూర్చోవడం, ఏమైనా వాడే దొరికిందా వదిలిపెట్టడం, లేకపోతే వైస్ చైర్మన్ గారి కాడ పోయి కూర్చోవడం. కానీ ఈ జిల్లాలో ఇప్పటి వరకు మన జడ్పీ నుంచి నరేంద్ర అన్న ఇచ్చిన ఏ ఆర్డర్ కూడా ఇంప్లిమెంట్ చేయకుండా ఆగలేదు. అది వారి యొక్క అడ్మినిస్ట్రేషన్ క్యాపబిలిటీకి నిదర్శనం అది.